శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా రాక్షసులు వస్తే ఐదు నిమిషాలు ఒక్క బాణంతో చంపేశాడు. అవునా? రాముడు కళ్ళు మూసుకుంటే సీత ఎక్కడ రావణాసురుడు చంపేసి ఆ బాణం పూల పలక మీద రాముడి దగ్గర తీసుకొస్తుంది. ఇది ఎంత గొప్పవాడో చెప్పేది రామాయణం. రాముడు ఎంత గొప్పగా సీతల గురించి వాల్మీకి చెప్పి, చాలా మంది సీతాదేవి చాలా అందగత్తె అని అంటారు. నాకన్నా పాతివ్రత్య భార్య పదివేల మంది స్త్రీలను తీసుకొచ్చి తన అంతఃపురంలో చెరబట్టినటువంటి దుర్మార్గుడు. అలాంటి దుర్మార్గుడు భార్య మహా సౌందర్యవతి. ఏ విషయంలో గొప్ప నా దగ్గర సమాధానం లేవు. ఏంటి నీకు చెప్పేది అని చెప్పి వెళ్ళిపోయాడు. రాముడికి సీత మీద ఎంత ప్రేమ ఉన్నదో చెప్పే ఘట్టం ఇది. చెప్తూ అరణ్యములో రాముడు ఎలా శోకిస్తున్నాడో మాట్లాడుతున్నాడు. పిచ్చుకలను అడుగుతున్నాడు. కొట్టండి స్వామి. చివరికి పరమేశ్వరుడు చెప్పడం ఆపేశాడు. ఆయన అందమ స్థితిలోకి వెళ్ళిపోయాడు. పక్క పక్క నవ్వితే పరమేశ్వరుడు అంతటి వాడు రామాయణం చెప్తూ ఉంటే వాడు చెడు చోటు మాట్లాడుతున్నాడు. ఇటు రాండి అంటే వాడు చెట్టు చోటుకి వెళ్ళి నుంచున్నాడు. ఎక్కడికి వెళ్ళి మరి వ్యాసుడు బట్టలు వేసుకొని ఉన్నాడు. ఏంటి ఎవరేమనుకోలేదు వాళ్ళకి అసలు ఏమి, ఆయన ఒక మగ మగవాడని లేవు, ఎలా లేవు. అవునా? ఈ రాముడు లక్ష్మణుడు ఇలా వెతుక్కుంటూ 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 ఋష్యమూక పర్వతం సమీపంలోకి వస్తారు. ఇది సుగ్రీవుడి యొక్క పర్యా ప్రాంతం. సుగ్రీవుడు వాలి ఇద్దరు అన్నదమ్ములు. మహాభా రామాయణంలో ఇద్దరు అన్నదమ్ములు ఎలా ఉండకూడదో చెప్పేది సుగ్రీవుడు వాలి. ఇద్దరు అన్నదమ్ములు ఎలా ఉండాలో చెప్పేది రామ కుటుంబం. అన్నదమ్ములు ఎలా ఉండాలో చెప్పేది రామ కుటుంబం. ఎలా ఉండకూడదో చెప్పేది వాలి కుటుంబం కదా. ఈ రాముడు రావడం మొదలెట్టి సుగ్రీవుడికి అనుమానం వచ్చేసింది. ఏమని? ఈవిడు వాలి ఎవరో వా నరుల రూపంలో మన మీదకి శత్రువులు పంపిస్తున్నట్టున్నాడు అనే సందేహం వచ్చింది అతనికి. వచ్చి ఆంజనేయుని పంపించాడు. ఎందుకు తెలుసా? సూక్ష్మ బుద్ధి కలిగిన వాడు, దీర్ఘదర్శి, మహాజ్ఞాని, నవవ్యాకరణ పండితుడు ఆంజనేయ స్వామి. మీకు ఇంతకుముందు చెప్పాను, నవవ్యాకరణ పండితులు ముగ్గురు. చెప్పండి అబ్బాయి.
రావణాసురుడు, ఆంజనేయుడు, రావణ బ్రహ్మన్న రావణాసురుడు అన్న ఒకడే. శుకబ్రహ్మ వాళ్ళ గ్రీటింగ్ చెప్పండి. శుకబ్రహ్మ ఎంత మహాజ్ఞాని అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు నవమాసాలు నిండే పదకొండో మాసం అయిపోయింది, పన్నెండో మాసం అయిపోయింది, తల్లి గర్భం నుంచి బయటకు రాలేదు. ఆమె మహావ్రత జంతువుల వ్యాసుడి యొక్క భార్య. అప్పుడు ఆవిడ అడిగింది, ఆ లోపల ఉన్నవాడికి ఏం కావాలో అడగండి అని చెప్పింది. మన ఎవరితో? మన భర్త వ్యాసుడితోటి. వ్యాసుడు అడిగాడు, అబ్బా ఏంట్రా బయటకు రావని, ఈ కలి ప్రభావం చూసి నేను భయపడుతున్నాను, కలిమాయ నాకు అంటుతుంది, కాబట్టి నేను భూమిలోకి రాను అని చెప్పాడు. రాకపోతే ఎలా రానాయనా అని చెప్పాడు. నేను రావాలంటే ఒక కండిషన్, మంత్రోపదేశం చేయాలి, యజ్ఞోపవీతం ఇవ్వాలి, కౌపీనం అంటే గోచి ఇవ్వాలి, దండ కమండలాలు ఇవ్వాలి, అంటే యోగదండము కమండలం, కర్ణకుండలాలు ఇవ్వాలి. పూర్వం మగవాళ్ళంతా కమ్మలు పెట్టేవాడు తెలుసా, కర్ణకుండలాలు అంటారు వీటిని. ఇప్పుడు మగవాళ్ళు ఇప్పుడు పెడుతున్నారు కాలేజీ స్టూడెంట్స్ కమ్మలు. ఇది ఫ్యాషన్, ట్రెడిషన్ కాదు, ఇది ఫ్యాషన్ కదా. ఏంటి మీరు కమ్మలు పెట్టేది, మేము కూడా పెడుతున్నాం, ఆడపిల్లలు చేయడానికి వాళ్ళు కమ్మలు పెడుతున్నారు కదా. పూర్వం పెద్దవాడైన వాడు ప్రతివాడు కమ్మలు పెట్టేవాడు. అందులో అప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ కర్ణకుండలాలు అంటారు వీటిని, మన పరిభాషలో కమ్మలు అంటాం. ఇవి ఉండేవి. ఇవన్నీ ఇస్తే బయటకు వస్తానని చెప్పాడు. ఇది ఎలా సాధ్యం? వ్యాసుడు ఆలోచించాడు, శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. అయ్యా ఏంటని విష్ణుమూర్తి ఇచ్చేస్తే నీకు ఆ శక్తిని ఇస్తున్నాను. అప్పుడు వ్యాసులు వారు ఇచ్చేస్తే ఆ పిల్లవాడు తల్లి గర్భం నుంచి యోని సంభూతుడుగా రాలేదు, అయోనిజుడు తల్లి గర్భంలో మాయమై భూపతనం పోయాడు. పుట్టగానే నడిచి వెళ్ళిపోతున్నాడు ఆ పిల్లవాడు. పుట్టగానే నడిచి వెళ్ళిపోతున్నాడు. ఎవరో ఎమ్మడబడి ఏడుస్తున్నాడు. ఎవరో ఏమని? ఓ పుత్ర, ఓ కుమార, ఆగరా ఆగరా అని ఏడుస్తున్నాడు. పట్టించుకోవడం లేదు, వినడం లేదు, వెనక్కి తిరిగి చూడడం లేదు, తండ్రి అనలేదు. వెళ్ళిపోయినాడు. ఆ ప్రదేశంలో పెద్ద చెట్టు, దానికి ఒక త్వరలాంటిది ఉండే, దాంట్లో సీతాదేవి రూపంలో నిలబడి ఉంది. రాముడు వచ్చి ఓ చెట్ట అంటే ఓ చెట్టు నా సీతను చూ అనుభవి అనుభవం, ఏంటి పార్వతి ఇక్కడ ఉన్నావు అన్నాడు. అతి సహజంగా ఏంటి పార్వతి ఇక్కడ ఉన్నావు అన్నాడు. ఇది శ్రీరామచంద్రుడు అంటే కదా.
పార్వతి రూపం ధరించేసింది. రామా క్షమించమని నమస్కారం చెప్పి కైలాసం వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి పార్వతితో పరమేశ్వరుడు పలకలేదు. ఇప్పుడే కదా దంపతులు ఎలా ఉండాలని చెప్పుకున్నాం. చిన్న తప్పు చేస్తే ఇంత పలకకుండా ఎందుకు ఉండాలి? పరమేశ్వరుడు పలకొచ్చు అడగరా మీరు? మీరు కదా పలకొచ్చు కదా కదా చెప్తున్నాడు. అవునా? పరమేశ్వరుడు మాట్లాడాడు. దాని పర్యవసానం ఏంటంటే ఒక స్త్రీ పరపురుషుడు భార్య రూపాన్ని ధరించకూడదు అని. ఒక మాట చెప్పనా, మీరు ఎవరు ఆచరించలేదు. ఒకరి చీర ఒకరు కట్టుకోకూడదు ఆడవాళ్ళు. కొట్టండి చెప్పండి మీరే. ఒకరి చీర ఒకరు కట్టుకుంటే వైధవ్యం వస్తుంది అని పురాణాల్లో ఉన్నది. ముత్తైదులు ఎవరు ఒకరి చీర ఒకరు కట్టుకోకూడదు అని. కావాలంటే కొత్త చీర తీసుకట్టుకోండి వాళ్ళ దగ్గర నుంచి. మీరు ఇంట్లో చాలామంది ఆడపడుచులు మీరంతా ఉంటే ఏ చీర దొరికితే ఆ చీర కట్టుకుని వెళ్ళిపోతారు షెల్ఫ్లో కదా. మీరందరూ చేసే పనులు అవి. ఇది తప్పు, ఇది పురాణాల్లో ఉన్న విషయం. ఒకరి చీర ఒకరు కట్టుకోకూడదు, కట్టుకుంటే నష్టం జరుగుతుందని పురాణాల్లో ఉన్నటువంటి విషయం. సీతాదేవి రూపం ధరించినందుకే పార్వతి పరమేశ్వరుడు దూరం అయిపోయింది. దాని పర్యవసానమే దక్షయజ్ఞం. దక్షయజ్ఞంలో దగ్ధమైపోయి మళ్ళీ హిమవంతుడు పుత్రిగా పుట్టిన తర్వాత మాత్రమే పరమేశ్వరుడి దగ్గరికి చేరింది ఆవిడ. అంటే వందల సంవత్సరాలు ఎడబాటు వచ్చేసింది. వందల సంవత్సరాలు అంటే వాళ్ళకి వందల సంవత్సరాలు అంటే మనకు వంద సంవత్సరాలు అంటే వాళ్ళకి ఒక కనురెప్పపాటు కదా. అంటే మన పరిభాషలో చెప్పాలంటే సుదీర్ఘమైనటువంటి ఎడబాటు వచ్చేసింది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇది స్త్రీలకే కాదు పురుషులకే కాదు అందరికీ సంబంధించినటువంటి విషయం. కాబట్టి మీరు సహజంగా ఏం చేస్తారు, మీరు ఎక్కడికైనా పెళ్ళికి వెళ్ళారనుకోండి, ఒక ఐదారు కలిసి పెడతారు, అవునా? కలిసి పెట్టినప్పుడు ఎవరు సూట్ కేసు వాడకూడదు. మీరు స్నానాలు చేసినప్పుడు ఆ అమ్మాయి తీస్తుంది మీ సూట్ కేసు, ఈ చీర బాగుందా అమ్మాయి కట్టేసుకుంటుంది, అక్క నువ్వు ఆ చీర కట్టుకోని చెప్పి. ఇది మీకు సహజంగా జరిగే విషయం. ఇది చేయకండి, ఈ రోజు నుంచి ఇది చేయకండి. కావాలంటే కొత్త చీర.